Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారం అందరూ కూడా ఓం యక్షరాజాయ కుబేరాయ నమః, ఓం యక్షరాజాయ కుబేరాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించండి. చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆంజనేయ స్వామిని దర్శించండి, హనుమాన్ చాలీసా అందరూ చదువుకోండి, లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు పఠించండి. దారిద్ర్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా దరిద్రం నుంచి బయటపడతారన్నమాట. ఓకేనా? అందరూ హనుమాన్ చాలీసా పఠించండి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం. ఓకేనా? ఓకే, ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేయముందు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతాయి. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ మీరు ఏదైనా అడగచ్చు. కొంతమందికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఉద్యోగం రాదు. మరి ఉద్యోగం రావాలంటే ఎట్లాంటి పరిహారం పా పాటించాలి, దానికి సంబంధించిన రెమెడీ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే వివాహం అవ్వట్లేదు, వివాహం అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, బిజినెస్లో గ్రోత్ లేదు, బిజినెస్లో స్టెబిలిటీ లేదు, నెగిటివ్ ఎనర్జీ, వీటికి సంబంధించినటువంటి అద్భుతమైన పరిహారాలు నా దగ్గర ఉన్నాయి. మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే, సో మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దామండి. సో ఈ వీడియో వచ్చేసి జనరల్ love reading, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. యాజ్ యూజువల్గా ఎవరైనా చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. ఓకేనా? Okay, so let's get into the video. So if anyone require personal reading, please reach me at eight five double two nine eight two four two zero. ఓకేనా? Okay, please do subscribe my channel, please support me. So అందరూ కూడా మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ పర్సన్ ప్రస్తుత ఇంటెన్షన్స్, మీ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి మనం చూద్దాం. తన మనసులో మాట ఏంటి తెలుసుకుందాం ఈరోజు. ఓకేనా? ఓకే, సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? Okay, thank you universe, gratitude universe, gratitude, gratitude. అందరూ కూడా యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? రైట్. సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. Oh my god, three of wands, three of swords, Three of Pentacles, Four of Wands, Nine of Cups, King of Swords. Okay, Six of Cups. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను ఒకసారి క్లారిఫై చేస్తాను, ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే మీ పర్సన్కి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందంటే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి డెఫినెట్గా. మీ మీ ఆలోచనలో పడ్డారు వీళ్ళు, మీకోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు. నెంబర్ త్రీ కనిపిస్తుంది ఇక్కడ. నెంబర్ త్రీ వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేట్ కావచ్చు, ఓకేనా? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, ఒక రైట్ టైం గురించి ఆలోచిస్తున్నారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా ఇక్కడ థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్ గురించి అయితే ఆలోచించడం లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు డెఫినెట్గా. అంటే మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉందంటే మీకు ప్రపోజ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా డెడ్ అయిపోయింది అనుకుంటే రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయాలి చేయబోతున్నారు అండ్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనే ఎనర్జీ అయితే చూపిస్తుంది ఇక్కడ. అంటే మీది మీ పర్సన్ది ఒక డివైన్ కనెక్షన్ అని అని చెప్పేసి అంటున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు కొంచెం, కానీ బయటకు చూపించట్లేదు అనమాట. బయట ఎట్లా అంటే వీళ్ళు ఒక స్టబాన్ పర్సన్ లాగా కనిపిస్తారు, ఒక షో ఆఫ్ చేయరు బయటికి. మేము ఇది ఇష్టం ఉన్నా ఇష్టం లేనట్టుగా చూపిస్తూ కనిపిస్తూ ఉంటారు. ఎమోషనల్ అవ్వరు, కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తారు, కొంచెం అంటే బయటకు చూపించట్లేదు. మీ పర్సన్కి ఎమోషన్ ఎమోషన్ ఉంది, మీ మీద ఒక లవ్ ఉంది, కేరింగ్ ఉంది, కానీ బయటకు చూపించారు అనమాట. బయటకి స్టబాన్ పర్సన్ లాగే ఉంటారు అది. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ వచ్చేసి థర్డ్ పర్సన్, ఇక్కడ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఉంది. మరి థర్డ్ పర్సన్ మీద ఎలాంటి ఉద్దేశం ఉందంటే వాళ్ళు ప్రాక్టికల్ పర్సన్, థర్డ్ పర్సన్ అని అర్థమవుతుంది. వాళ్ళు ఒక క్వీన్ లాగా ఉంటారు అని అర్థమవుతుంది. సో థర్డ్ పర్సన్తో మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు డెఫినెట్గా. మీతో ఎలాగైనా మీతో ఎలాగైనా ఆన్ అండ్ ఆఫ్లో ఉంటారో థర్డ్ పర్సన్తో కూడా అలాగే ఉంటారు. ఆప్టిమిస్టిక్ అంట, ఆప్టిమిస్టిక్ ఆప్టిమిస్టిక్గా ఉంటారు. థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అవుతుంది. సో కాబట్టి మీతో రిలేషన్ రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఇంట్యూషన్తో ఉన్నారు. థర్డ్ పార్టీ చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అంటున్నారు, చాలా శాడిస్టిక్ పర్సన్ అని కూడా అంటున్నారు. థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని పట్టించుకోడు, మీ పార్ట్నర్ ఏమో మిమ్మల్ని పట్టించుకోదు. అట్లాంటి ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ.
అది. సో ఓవరాల్గా ఈ పార్ట్నర్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ నుంచి డివర్స్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. డెఫినెట్గా చాలా చాలా బర్డెన్ ఉంది థర్డ్ పార్టీ దగ్గర. సో థర్డ్ పర్సన్ ఇంకా తన లైఫ్లోకి రాకూడదు, థర్డ్ పర్సన్ ఇంకా తన లైఫ్లోకి ఇంకా రాకూడదు, నాకు చాలా బర్డెన్ అవుతుంది అని ఒక తిష్ట వేసుకొని కూర్చున్నారు. సో థర్డ్ పార్టీ దగ్గర ఒక ఆఫర్ తీసుకొని వెళ్ళిపోయారు అంటే థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉంటున్నానని వెళ్ళిపోయారు, కానీ మీ పర్సన్ అక్కడ హ్యాపీగా లేరు అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా అది. సో ఇంకా వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయారండి. సో ఎప్పుడైతే థర్డ్ పార్టీ దగ్గర నేను హ్యాపీగా ఉంటానని వెళ్ళిపోయి మిమ్మల్ని పట్టించుకోలేదు, ఒక థర్డ్ పార్టీ దగ్గర థర్డ్ పార్టీ ఇంకా తన లైఫ్లోకి రాకూడదని ఒక తిష్ట వేసుకొని కూర్చున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఒక థర్డ్ పార్టీ దగ్గర క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఇంకా థర్డ్ పార్టీ ఈ పర్సన్ని పట్టించుకోవట్లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్ ఫోర్ కనిపిస్తుంది. ఓకేనా. ఇంకోటి వచ్చేసి చూడండి, మీ పర్సన్ ఇక్కడ ఎలా ఉన్నారంటే, సో మీతో అయితే మళ్ళీ రిలేషన్ రీబర్త్ చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మిమ్మల్ని మిమ్మల్ని మోసం చేశానని బాధపడుతున్నారు, మిమ్మల్ని హార్ట్ బ్రేక్కి గురి చేశానని బాధపడుతున్నారు. మీ పార్ట్నర్ లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు లిటరల్గా. సో ఇప్పుడు వచ్చేసి మీ పార్ట్నర్ ఎలా ఏం ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి. ఓకేనా. చాలా ఎమోషనల్ అవుతున్నారు, లిటరల్గా చాలా ఏడుస్తున్నారు లోపల. అది చూడండి ఇక్కడ ఇక్కడ మీ పార్ట్నర్ ఎలా అవుతుంది ఎలా ఉన్నారంటే ఒక క్లారిటీ అనేది లేదు పాస్ట్లో, ఇప్పుడు ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు వీళ్ళు. ఇంతకుముందు ఒక నెగిటివిటీలోనే ఉన్నారు వీళ్ళు, ఇప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒక క్లారిటీ తెచ్చుకోవాలి, మన మధ్య ఒక ఈ ఎమోషనల్ డిస్టెన్స్ కానీ, ఈ ఎమోషనల్ డిస్టెన్స్ వద్దు, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది నాకు కావాలి. సో మీరు నాకు కావాలి, ఈ రిలేషన్షిప్లో నేను ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఉన్నాను, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నాను నేను. సో మన ఇద్దరి మధ్య ఎట్లాంటి మాట్లాడుకోకుండా ఈ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది ఉండకూడదు, నేను మీతో ఈ రిలేషన్ మళ్ళీ ప్యాచప్ చేసుకోవాలని అనుకుంటున్నారు వీళ్ళు. ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక ఒక మూమెంట్ అనేది రావాలని ఆలోచిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఓకేనా. సో ఇంకోటి వచ్చేసి ఎలాగైనా సరే ఇప్పుడు మీ పార్ట్నరు ఆల్రెడీ జాబ్, కొంతమంది ఇక్కడ జాబ్ హోల్డర్స్ కూడా ఉన్నారు, వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో వాళ్ళు ఏ పని చేసినా కూడా దాని మీద ఫోకస్ చేయట్లేదు వీళ్ళు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ పార్ట్నర్స్, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు.
సో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఏ పనిలో నిమగ్నమై ఉన్నా కూడా మళ్ళీ మీరే గుర్తొస్తున్నారు వీళ్ళకు, పదే పదే మీరే గుర్తొస్తున్నారు వీళ్ళకు. వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో మీతో మీ పర్సన్ న్యూ బిగినింగ్, ఒక రీకాన్సిలేషన్ చేయాలనుకుంటున్నారు, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మళ్ళీ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి చాలా ఆలోచిస్తున్నారు వీళ్ళు. అది చూడండి, మిమ్మల్ని స్పై చేస్తున్నారు వీళ్ళు ఆల్రెడీ సోషల్ మీడియాలో. సో స్పైయింగ్ నడుస్తుంది, థింకింగ్ కూడా ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది. మిమ్మల్ని గమనిస్తున్నారు. ఏం చేయాలి మరి రిలేషన్షిప్కు సంబంధించి, ఏం చేయాలి ఏం చేయకూడదు అని చెప్పేసి ఒక క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ రిలేషన్ మీరు గివప్ చేయొద్దు, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతారని చెప్పేసి వీళ్ళు భయపడుతున్నారు. సో మీ నుంచి కమ్యూనికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక కాల్ ఆర్ మెసేజ్ కూడా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో మీ నుంచి ఏదైనా కాల్ కానీ మెసేజ్ వస్తే ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వీళ్ళు. అది మిమ్మల్ని చాలా గమనిస్తున్నారు, థింకింగ్ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, చాలా బర్డెన్ అవుతుంది వీళ్ళకు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలనుకుంటే చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను నేను, మిస్సింగ్ ఎనర్జీ. సో నన్ను నేను కోల్పోతున్నాను మీ గురించి ఆలోచించి, నీ కోసం నన్ను నేను మార్చుకుంటున్నాను, మీ గొంతు వినాలని ఉంది అంటున్నారు, ఇప్పుడు మీ వాయిస్ వినాలని ఉంది. సో ఈ రిలేషన్ని ఈ రిలేషన్ని ఈ విధంగా ఎండ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, మీతో ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, మీతో రీయూనియన్ కావాలి, రీకన్సిలేషన్ కావాలి. Six of cups, number six కనిపిస్తుంది ఇక్కడ. సో ఓవరాల్గా ఏంటంటే నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, నేను మళ్ళీ ఈ రిలేషన్షిప్ని ప్యాచప్ చేసుకోవాలి, నా నీకోసం నన్ను నేను మార్చుకుంటున్నాను, నా అలవాట్లు మార్చుకుంటున్నాను. మీకు ఏదో సీక్రెట్ చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఓవరాల్గా మీ వైపుకి వీళ్ళు రాబోతున్నారు, మళ్ళీ ఈ రిలేషన్షిప్ సంబంధించి మళ్ళీ ముందుకు తీసుకెళ్ళబోతున్నారు ఈ రిలేషన్షిప్ని, మీతో ప్యాచప్ చేసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. అది సో చూద్దాం ఒరాకిల్ కార్డ్స్లో ఎలా ఉన్నాయి మీ ఎనర్జీస్. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్ ఎనర్జీ. మీ పార్ట్నర్ వచ్చేసి చూసారా, మీరే తనకు ప్రపంచం. మీ పార్ట్నర్కి మీ కాల్ కానీ మెసేజ్ చేయాలి అనే అటువంటి ఆలోచనలు చాలా వస్తున్నాయి, కమ్యూనికేషన్ చేయాలి. ఇది మీ ఎనర్జీ వచ్చేసి చూడండి, మీరు చాలా అసూయగా ఉన్నారు. మ్యూచువల్ వచ్చేసి కాంట్రాక్ట్, ఇద్దరికి కూడా ఒక లీగల్ కాంట్రాక్ట్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి, ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు అది. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఏంజిల్ గైడెన్స్ ఏంటి?
Yes, no. Trust, divine trust చేయండి. మంచి రోజులు రాబోతున్నాయి ముందు ముందు. డివైన్ ప్రెజెంట్ రీకన్సిడర్. సో ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి పునఃపరిశీలన చేసుకోండి. ఎస్, ఏ ఇయర్ ఫ్రమ్ ఇప్పటి నుంచి సంవత్సరం లోపల. ఎస్, if you believe, ఒకవేళ మీరు డివైన్ కనుక నమ్మితే ఖచ్చితంగా మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి, మంచి అనేది జరగబోతుంది. ఎస్, ఆపర్చునిటీ, అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. అదండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, all the best.